Tollywood star hero young tiger junior NTR RRR లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకుని ఎన్టీఆర్ కొరటాల సినిమా ఓకే చేశారు. ప్రస్తుతం తారక్ ఆయన దర్శకత్వంలో దేవరా సినిమాతో రాబోతున్నారు. సముద్రం బ్యాక్ డ్రాప్లో ఈ సినిమా తెరకెక్కనుంది. విడుదలకు ముందే రికార్డు నమోదు చేసింది. ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. మొదటి భాగం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా సెప్టెంబర్ 27న పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో దేవరా క్రేజ్ మామూలుగా లేదు. ఇక jr ntr సినిమా కావడం వలన అన్ని ఏరియాల్లో భారీ అంచనాలు నెలకొన్న యూఎస్ఏలో కూడా ప్రీ సేల్స్లో రోజుకో రికార్డును నమోదు చేసింది. నార్త్ అమెరికాలో దేవర ప్రీ సేల్స్ ఏకంగా $2 మిలియన్ మార్కును అలవోకగా దాటేసింది. తాజాగా మరో సెన్సేషనల్ రికార్డును నమోదు చేసింది. ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఏకంగా 21 కోట్ల రూపాయలకు పైగా వసూలు నమోదయ్యాయి. అంటే దాదాపు 4,95,000 టికెట్లు ఈ సినిమాకి బుక్ అయ్యాయి. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని మేకర్స్ భావిస్తున్నారు. అలాగే తాజాగా ఇంకో అదిరిపోయే రికార్డును సృష్టించింది. ఈ సినిమాకి యుఎస్ఏ ప్రీమియర్ సేల్స్ ఏకంగా 75,000 టికెట్లు అమ్ముడైపోయాయి. ఈ విషయాన్ని మూవీ టీం తెలియజేసింది. దీన్ని బట్టి jr ntr క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఈ రికార్డుతో దేవర రికార్డుల ఊచకోత కోయడం ఖాయం అంటున్నారు అభిమానులు. దాంతో మొదటి రోజు ఖచ్చితంగా దేవరా సినిమా భారీ ఓపెనింగ్స్ రాబడుతుందని అర్థమవుతుంది. చూడాలి ఈ సినిమా విడుదలయ్యాక ఇంకెన్ని కొత్త రికార్డులు నమోదు చేస్తుందో. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ యంగ్ హీరోయిన్ జాన్వీ కపూర్ అలాగే jr ntr సరసన ఫిమేల్ లీడ్లో నటించింది. అలాగే Bollywood senior star hero Saif Ali Khan villain పాత్రలో పోషించారు. ఇంకా సీనియర్ టాలీవుడ్ హీరో శ్రీకాంత్ కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన ప్రతి పాట ఆకట్టుకుంది. ఈ సినిమాని యువసుధ ఆర్ట్స్తో కలిసి నందమూరి కళ్యాణ్ రామ్ భారీ బడ్జెట్తో తన ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించారు. ఈ సినిమాకి తమిళ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ సంగీత దర్శకుడిగా పనిచేశారు. ఇక విడుదలకు ముందే దేవర సృష్టించిన తాజా రికార్డ్స్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో మాకు తెలపండి.